పెద్దగా ఉందన్నా కిచెను.
మాస్టర్. చింగజ, చొంగజ, సెలజ, మసాజ, కరష, చిల్లిచ, మసాలా చ, ఓకే.
కాదనా?
మాస్టర్.
మలయాళమా?
తమిళం, తమిళం.
నీకు వస్తుందా?
వస్తుంది.
ఏమనింది అమ్మా?
పొద్దున ఏం చేస్తారు టిఫిన్కి?
ఏం లేదు మేడం.
పల్లి చా, పోతో.
ఏం చాకి అంటుంది?
తొరత.
వాళ్ళ భాష అదే. అదే అన్నీ ఉండవు, ఇవి ఉంటుంది.
కాదు మేడం, పొద్దున టిఫిన్ ఏం చేయాలా మేము?
చప్పరచ, రొట్టె.
ఏం అన్ని చా చా అంటుంది అమ్మా?
వాళ్ళ భాష అంతేనేనా?
నీకు అర్థమవుతుంది అది.
అది పొద్దున చపాతి చేయండి, కుర్మ చేయండి.
ఆహా. కాదు, నీకు తమిళ్ వస్తుందా?
వస్తుంది.
ఆయమ్మ ఏదో చెప్తుంది, కొడుతుందేం కదా.
అది.
అది తెలుసులేమ్మా మాకి. మాకు చేస్తాంలే. పొద్దు మధ్యాహ్నం ఏం టిఫిన్ చేయాలి?
పప్ప, దాల్, దాల్, దాల్.
పప్పుకి అది, పప్పుకి.
తెలుదా మాకి ఆయమ్మ చూపిస్తుంది.
చెప్పే చూపించండి పాపం.
అమ్మా, ఏం లేదు మేడం, మధ్యాహ్నం ఏం చేయాలా?
దాలచ, చారచ, గొరెచ, కొరెచి, కరిచిమిర్చి.
అన్నము, పప్పు, సాంబారు, రసము, కర్రీ, చట్నీ, పెరుగు.
మరి ఏం అర్థమైందన్నా నీకు?
నేను ఆడ ఉంటే ఒక సంవత్సరం ఉంటుంది.
మళ్ళీ ఆడ తమిళనాడులో ఉంటుంది కదా?
తమిళనాడు మద్రాసు ఉంటి.
బాగా బాగా నేర్చుకున్నా చూడమ్మా.
పూర్తిగా రాదులే, వస్తే అర్థమవుతుంది అన్ని.
అర్థమవుతుంది కదా?
అర్థమవుతుంది.
అమ్మా, ఏం ఉన్నాయా ఇంకేమన్నా?
మసాలా చే, తోలచే, బజ్జీచి, బజ్జీచి పోచో.
ఏం పోచో గీచో అంటుందన్నా? ఏమి అమ్మా కథ అర్థం కాకుండా నాకు.
నీకు అన్ని వస్తువులు ఉండవు ఇక్కడ.
మాకు తెలుసు.
చపాతి పిండి ఉంది, బజ్జీల పిండి ఉంది.
కాదు.
ఆ?
ఇప్పుడు నువ్వు గిన ఎక్కడికైనా కాయగూరలకు పోతే నీ చచ్చిపోతానన్నా ఈ అమ్మతో.
నీకంటే నాకు అర్థమవుతుంది కానీ నీకు తెలియదులే.
దల్లచ వాయిచ.
ఏం?
थोड़ा थोड़ा होता.
మంచి నూనె ఉంది చూడండి, ఏంటుంది?
ఏమో చెప్తుందన్న ఈ అమ్మ.
అంతే, నీకు అర్థం కాదులే.
ఏం లే, మనమేముందిలే, మనం కనపడేటి ఉండే దాంతో వండేది.
ఎంతమంది అమ్మయ్యా? ఎంతమంది అండి?
అబ్బా, ఏమన్నా
पैसा, पैसा चा.
బచ్చా.
पैसा चा.
100 మంది అంట. 100 మంది రోజు.
వందాచ పోచా.
100 మందికి వండాలా మనము?
100 మందికి వండాలా.
వందాచ డైలీ చ పోచా.
అన్నము, పప్పు, సాంబారు, రసము.
బా. చేస్తాంలే.
చెప్తున్నాయేమో.
కాదు, ఏం అట్లా మాట్లాడుతుంది నువ్వు కూడా?
నాకు కొంచెం కొంచెం పూర్తిగా రాదు నాకు.
నువ్వు అడుగు ఏమన్నా తమిళ్లో.
ఏంటి స్వీట్?
స్వీట్ మైసూకా, లడ్డూచా, పలావ్ చా. ఓకే.
లడ్డు కానీ, మైసూర్ పాక్ కానీ,
బాదుషా, బాదుషా.
బాదుషా కానీ.
బా.
తీపి.
ఓ, ఏమన్నా నీకు ఎట్లా అర్థమైంది?
ఒక సంవత్సరం ఉంటే నీకు తెలుస్తుంది మద్రాసులో.
కష్టం అనేది.
కష్టమే, కాదు, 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 కాదు.
ఒక్క ముక్క అర్థం కాదు నాకు. భలే మాట్లాడుతుంది అమ్మ.
కాదు, కరెక్ట్, కరెక్ట్.
బాగుంది కదా, కూడా.
ఆమెకే బాగుంది.
భలే స్మార్ట్ ఉంటారు వీళ్ళు.
డబ్బు గిబ్బు బాగుంది వాళ్ళకి, బంగారు గింగారు.
చూడు ఎంత లక్ష్మీ లెక్క ఉందన్నా అమ్మ.
మళ్ళా, మళ్ళా.
అదే మనకి సంపాదన, సంభావన ఎంత నెల నెల జీతం కనుక్కో.
ఇస్తారు. మాకు ఎంత జీతం చాలు.
ఇంజ చాలుచా.
ఓ చా చా సిక్స్ చా.
ఆ?
మీకు కష్టపడి చేసినారంటే మీ రుణం నేను ఉంచుకోను, మీకు జీతం కూడా ఎక్కువనే ఇస్తా అంటుంది.
అది కాదనా, జీతం ఎక్కువ ఇస్తాను కాదు, ఆయమ్మ భాష అర్థమయ్యాకే మనకు సాలైపోతుంది.
నాకు అర్థమవుతుందిలే. నాకు
నువ్వు ధైర్యంగా నువ్వు ఉన్నావని చేస్తున్నాం ఈడ.
ఇబ్బందే లేదు, ఇబ్బందే లేదు.
ఇంకా ఏమన్నా అడుగునా?
వన్ చా ఒక చా.
అడుగు. అడుగు.
ఓ రెగ్డే చా చా ఓకే.
అవును అవునులే, అది అంటించేది మాకు తెలుదా ఏమ్మ చెప్పేది నువ్వు మరి?
అదే చెప్తా, చెప్పండి, అన్నీ చెప్పాలా?
అవునులే, ఓనర్ కదా.
ఇక్కడ నీళ్లు, సింకు.
అది తెలుసులేపా, నువ్వు నాకే చెప్తావు మళ్ళీ సింకు తెలుదా నాకు?
అని చెప్తున్నా అమ్మా.
ఆ అమ్మ చెప్పేది ఏందని అది చెప్పు నాకు చాలు.
ఇంకేంటి మరి?
అబ్బా, ఏం మాట్లాడుతీవన్నా నువ్వు?
ఇంకే
యాడబ్బా కాదు, ఎన్నేళ్ళు ఉంటేవాడా ఇంత నేర్చుకుంటువా నువ్వు?
ఒక్క సంవత్సరం ఉంటే. కన్నడం కూడా వచ్చు, అక్కడ బెంగళూరులో ఒక సంవత్సరం ఉంటే.
నాకు ఏం చూడండి, దానికోసం పిలుచుకోపోనంటే నువ్వు పిలుచుకోపోవు నన్ను.
ఏం వస్తే వస్తుంది మాట్లాడుతుంటే.
కాదు,
నైట్ డిన్నర్ చా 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 దో దో రోటీ చా ఫోర్ రోటీ చా.
రెండు రెండు రొట్టెలు చేయాలంట రాత్రి డిన్నర్కి.
తీసేది ఏందన్నా, వండేది కాల్చేది అది.
అది కూడా చపాతి.
ఏం మళ్ళీ
చపాతి, పరోటా.
రోటీ చా वो దో దో
ఏం గుద్దాలంటుందా అమ్మ? తిక్కాలంటుందా?
చిక్కడికి ఇబ్బంది లేదు, ఫ్రీగా ఉంటుంది చూడండి ఏంటుంది.
కాదన్నా, అంతా బాగుంది. పడుకోవడానికి ఎట్లా రూమ్ ఇస్తారేమో అడుగు.
ఏంటి స్లీపింగ్ ఇండియా?
ఉంది చా.
ఉండియా?
టెంట్ హౌస్ తోట చా.
టెంట్ హౌస్ ఉందంట.
ఉందా మనకి?
మనకు సపరేట్ ఉంది, మీకు ఇబ్బంది లేదు.
మేము అప్పుడప్పుడు బీడీలు తాగుతుంటామని అడుగు, ఏం కాదా అని అడుగు అడుగు.
ఏం కాదు. ఏడు పొగతాడు మియా.
టెంట్ హౌస్ చా, టెంట్ హౌస్ చా.
బయటకు పోవాలి, బయటకు పోవాలి అంటారు.
ఏం టెంట్ అంటే మనకుందా?
హౌస్ నై చా.
బయటకు పోయి తాగండి, అవుట్ సైడ్ ఉంటుంది.
అట్లానా? అదే మందు గిందు తాగుతుంటాము, ఏమనుకోదా అని అడుగు.
ఇబ్బంది లేదు, ఉంటుంది. కొంచెం డ్రింక్ కూడా మందు
టెంట్ హౌస్ చా, టెంట్ హౌస్ చా, టెంట్ హౌస్ నే.
అన్నీ అక్కడనే చేసుకోవచ్చు మీరు.
హౌస్ నో చా నై చా.
ఇంత వద్దు, బయట అన్ని చేసుకోవచ్చు మీరు, బయట మన ఇంటికి వెళ్ళి అంటుంది.
వాడే అబ్బా, అంతకైనా అదృష్టం ఏమన్నా?
అదే చెప్తుంది పాపం, అన్నీ చెప్తున్నాయమ్మా.
నువ్వు ఆ అమ్మకి చెప్పు, మేము చేస్తుంటాము అప్పుడు, నేను ఉన్నప్పుడే రా నువ్వు, ఈ పిల్లోడు ఉన్నప్పుడు రావద్దు, అర్థం కాదు కదా అని చెప్పు.
ఏ ఒక్కడి ఏ ఏంది వండి మే ఇది దో నైన్ ఆనా.
अच्छा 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 अच्छा।
అంటే ఏంటి తమిళ నయ్యా?
చెప్పనా మనకి?
ते नाम कहता है ना था।
నామ
సూర్య భగవాన్
సూర్య భగవాన్.
सूर्य भगवान।
సూర్య భగవాన్, భగవాన్.
भगवान। ये अच्छा भगवान है।
अच्छे भगवान, अच्छे अच्छा अच्छा పకానా భోజనం టోటల్ అన్ని.
కాదు కాదు.
वो दाल पप्पू।
పప్పు, Mutton curry, chicken.
हाँ।
చింతకాయ తొక్కు, తర్వాత వచ్చి అల్లం చట్నీ, తర్వాత టమాటా చట్నీ, మామిడికాయ ఊరగాయ, అల్లం అది ఇంకోటి ఉసిరికాయ చట్నీ అన్ని చేస్తామమ్మా.
क्या चटनी चटनी?